అందరికీ నమస్కారం. నా పేరు రమ. నీ ప్రేమ కోసం ముప్పై రెండవ భాగం. రచయిత శ్వేత సాయి గారు. ఆ పిక్ చూస్తూ దాన్ని చేత్తో తడుముతూ, నీతో జరిగే ప్రతి క్షణం ఫోన్ కన్నా ఎక్కువ నా హృదయంలో ముద్ర వేసుకొని ఉంటాయి కార్తీక్. ఏదీ మర్చిపోకు. నా ఊపిరి ఆగిపోయేంత వరకు. అలసిపోవడంతో ఆ పిక్ చూస్తూ అలాగే నిద్రపోతుంది. ఇక్కడ కార్తీక్ ఆ రోజు వరుసగా జరిగిన సంఘటనలన్నీ గుర్తొస్తూ ఉంటే తనకి ప్రతి క్షణం కనిపిస్తుంది. అమాయకంగా భయంతో తను చేసిన ప్రతి ఎక్స్ప్రెషన్, తనని ముద్దు పెట్టుకున్నప్పుడు తన స్పందన, అందులో అనుకి ఇష్టం లేని తత్వం ఎక్కడా తెలియలేదు. ఏంటిది, నేను ఈ అమ్మాయికి అట్రాక్ట్ అవుతున్నానా? ప్రతి క్షణం తన ఆలోచనలు కొడితే ఎందుకు కొట్టాననిపిస్తుంది. మరి క్షణమే తను ఎంత బాధపడుతుందో అని ఆలోచిస్తున్నాను. తను సూర్య విషయంలో చేసిన తప్పే అని తెలిసి తనని పెళ్లి చేసుకుంది. కానీ ఇప్పుడు తను అలా చేసిందంటే నమ్మబుద్ధి కావట్లేదు. అయినా ఆ రోజు ఫోన్లో మాత్రం అలాగే మాట్లాడింది. కానీ అసలు నమ్మబుద్ధి కావట్లేదు. తను తన అమాయకత్వం కళ్ళు మూసుకుంటే అను మాత్రమే కనిపిస్తుంది నాకు. చాలా భయంగా ఉంది కార్తీక్ అని తన షర్ట్ పట్టుకుని వదలకుండా తనలో ముడుచుకొని పోయి ఉన్న అనుయే గుర్తొస్తోంది. అంటే ఏంటి, నేను అనుని ఇష్టపడుతున్నానా? లేదు లేదు, చాలా బాగా అట్రాక్ట్ అవుతున్నాను. తను నా పక్కనే ఉండటం వల్ల అంతే, అంతకు మించి ఏమీ లేదు. చాలా కష్టంగా నిద్రపోవడానికి ట్రై చేస్తాడు. కానీ నిద్ర పట్టదు. అలా ఎప్పటికో బలవంతంగా నిద్రపోతాడు. కార్తీక్ ప్లీజ్ నన్ను కాపాడు, ప్లీజ్ నన్ను వదిలేయండి. ఎవరినో అంటున్నా అను అనే మాటలు వినిపిస్తూ ఉంటాయి. అను ఎక్కడా కనిపించదు. అంతా వెతుకుతూ ఉంటాడు. ఇద్దరు అబ్బాయిలు ఎవరో అమ్మాయిని తరుముతూ వెనకే పరిగెడుతుంటూ వాళ్ళ వెనకే పరిగెడతాడు. అను మాటలే వినిపిస్తాయి. కానీ ఎక్కడా తను కనిపించదు. అను అను అని అరుస్తూ ఎక్కడ ఉందా అని తన కోసం కళ్ళు వెతుకుతూ ఉంటాయి. అంతా బూజరగా కనిపిస్తుంది. అప్పటికే తన కళ్ళల్లో కన్నీళ్లు కారిపోతుంటాయి. సడన్గా ఒక ప్లేస్లో అను కింద పడిపోయి ఉంటుంది. అది చూసిన కార్తీక్ వెంటనే అక్కడికి వెళ్ళి ఏమైందను అని తన చెంప మీద తడుతూ ఉంటాడు. అయినా అను కదలకపోవడంతో కార్తీక్ గట్టిగా తన దగ్గరికి తీసుకుని ఏమైందిరా నీకు, కళ్ళు తెరు ఒకసారి నన్ను చూడు అని అంటాడు. ప్లీజ్ అను, ఒక్కసారి కళ్ళు తెరు, నన్ను చూడు, నువ్వు లేకుండా నేను ఉండలేనురా అని అంటాడు. అను అలాగే పడిపోవడంతో ముక్కు దగ్గర చేయి పెట్టి చూస్తాడు. ఊపిరేం తగలకపోవడంతో అను అని అనుకుని ఒక్కసారిగా కళ్ళు తెరిచి చూస్తే ఎదురుగా చీకటి. ఇదంతా కల అని అనుకుని ఒళ్ళంతా చెమటలు, కళ్ళల్లో ఆగకుండా కన్నీళ్లు, అసలు ఆగటం లేదు. కళ్ళు అనుని వెతుకుతున్నాయి. గబగబా బెడ్రూమ్లోకి వెళ్ళి బెడ్ మీద చూస్తే అను ఉండదు. అను ఏదని కంగారుకి ఇంకా చెమటలు పడతాయి. నిజంగానే ఏమైనా అయిందా అని బయటకు వెళ్ళబోతుంటే అక్కడే కింద పడుకుని కనిపిస్తుంది. ఒక్కసారి కార్తీక్ ప్రాణం తిరిగొస్తుంది. చక్కగా నిద్రపోయి ఉంటుంది. అను దగ్గరికి వెళ్ళి తనను చూసిన తర్వాత కార్తీక్ హార్ట్ నార్మల్గా కొట్టుకుంటుంది. అను నీ దగ్గరికి తీసుకుని కిందుందేంటి అని ఒకసారి బెడ్ వైపు చూస్తాడు. వాళ్ళంతా ఫ్రీగా బెడ్ మొత్తం కూడా ఆక్యుపై చేసి పడుకుంటారు. అన్నిటికీ సాక్రిఫైస్ చేయడమేనా, నిన్ను పట్టించుకోవా అసలు ఎప్పుడు? ఇక నుంచి కింద పడుకో చెప్తా నీ పని అని అనుకుని అను చేతిలో ఉన్న ఫోన్ పక్కన పెట్టి అనుని ఎత్తుకొని అక్కడ ఉన్న సోఫాలో పడుకోబెడతాడు. బాగా అలసిపోవడంతో అను నిద్రలోనే రెండు చేతులు చెంపల కింద పెట్టుకొని మొహం అంతా క్యూట్గా పెట్టి ముడుచుకొని నిద్రపోతుంది. అక్కడే మోకాళ్ళ మీద కూర్చొని అను నుదుటి మీద ముద్దు పెట్టి అక్కడి నుంచి వెళ్ళాలని లేకపోయినా వెళ్ళిపోతాడు. కార్తీక్ వెళ్ళి తన ప్లేస్లో నిద్రపోతాడు. అను ఉదయం నిద్రలేచి ఏంటిది, నేను కింద పడుకుంటే పైకొచ్చాను, ఈ ఇంట్లో నైట్ కింద పడుకుంటే పొద్దునొచ్చి పైన పడుకుంటామా ఏంటి? ఇక్కడ మ్యాజిక్ ఆ దెయ్యాలేమీ లేవు కదా, కొంపతీసి వీళ్ళిద్దరు కానీ నిద్రలేచి నన్ను పైన పడుకోబెట్టారా ఏంటి? పగటి కలలు కనుగోను వాళ్ళిద్దరు ఎలా నిన్ను పైన పడుకోబెడతాడు? సరేలే నిద్రలో నేనే లేచి పైన పడుకొని ఉంటాను అనుకుని బయటకు వెళ్ళి అన్ని పనులు స్టార్ట్ చేస్తుంది. సుమిత్ర గారు కూడా వచ్చి హెల్ప్ చేయడంతో టిఫిన్ వంట అన్ని పనులు పూర్తి చేస్తారు. రేవతి అర్జున్ కూడా ఇట్నుంచే ఆఫీస్కు వెళ్ళాలని అనుకుంటారు. వాళ్ళకు కూడా వంట చేసి బాక్స్ పెడుతుంది అను. అందరూ కూడా నిద్ర లేవడంతో అందరికీ కాఫీలు ఇచ్చి అను కూడా రెడీ అవుతుంది. ఒకరి తర్వాత ఒకరు అందరూ రెడీ అవుతారు. అందరికీ బాయ్ చెప్పి రేవతి అర్జున్లను పెట్ అను పెట్టిన కారేజ్ తీసుకొని ఆఫీస్కి బయలుదేరుతారు. మీ వదినకు అసలు కోపమే రాదా? అయినా మీ అన్నయ్య వదిన బాగానే ఉన్నారా అని అంటాడు అర్జున్. లేదు అర్జున్ అని కార్తీక్ ఫ్లాష్ బ్యాక్ అంతా చెప్తుంది రేవతి. అన్నయ్య ఎందుకు అను వదిన అంత సడన్గా పెళ్లి చేసుకున్నాడనేది నాకు తెలియదు, కానీ ప్రేమతో మాత్రం పెళ్లి చేసుకోలేదు. అయినా అన్నీ అర్థం చేసుకొని ఆ ఇంట్లో వదిన అంత సంతోషంగా ఎలా ఉండగలుగుతుందో నాకు అర్థం కావడం లేదు. ఏమో కానీ ఇద్దరు మాత్రం మేడ్ ఫర్ ఈచ్ అదర్, త్వరలోనే బాగుంటారని నాకు అనిపిస్తుంది అంటాడు అర్జున్. అదే జరగాలని కోరుకుంటున్నానని ఆఫీస్ రావడంతో ఇద్దరు వెళ్తారు. కార్తీక్ దివ్య ఇద్దరు కారులో అను కోసం వెయిట్ చేస్తుంటారు బయట. అప్పుడే రెడీ అయిన అను ఇంకా రిషి దగ్గరికి వెళ్ళడానికి టైం సరిపోదని ఆఫీస్కి వెళ్ళిపోదామని బయటకు వస్తుంది. హ్యాండ్ బ్యాగ్ ఒక కవర్ తీసుకొని బయటకు వస్తుంది. అను ఈ రోజు లేట్ అయింది, రిషి దగ్గరికి వెళ్ళడం కుదరదనుకొని ఆఫీస్కి వెళ్ళాలనుకుని బయటకు వస్తే కార్తీక్ దివ్య కారులో ఉంటారు. ఓ దివ్య ఉంది కదా, అందుకని నా కోసం ఆగారా మిస్టర్ కార్తీక్? పోనీలే, దానికోసమైనా నా కోసం ఉన్నావు, అది లేకపోతే ఉండవు కదా. ఎలా అయితే ఏమి, నాకు నీతో ఉంటే చాలు అని వెళ్ళి ఫ్రంట్ సీట్లో కూర్చుంటుంది అను. కూర్చోగానే కార్ స్టార్ట్ చేస్తాడు. సాంగ్స్ పెడితే అవి వింటూ హమ్ చేస్తూ విండోలో నుంచి బయటికి చూస్తూ ఉంటుంది కార్తీక్ అనుని. రోడ్ని మార్చి మార్చి చూస్తూ కార్ని డ్రైవ్ చేస్తూ ఉంటాడు. అది గమనించిన దివ్య నవ్వుకుంటుంది. ఇంకా అను ఆఫీస్ రావడంతో అను దిగి అప్పుడు కూడా మట్టి బుర్ర ఆలోచించదు, కార్తీక్ ఎలా ఆఫీస్ అడ్రస్ తెలుసా అని. కార్ దిగి దివ్య ఈవినింగ్ నిజంగానే పెళ్ళికి వస్తావు కదా అని అడుగుతుంది. ఆ వస్తుందిలే, లేదంటే నేను తీసుకెళ్తానులే అంటాడు. ఆ అక్క వస్తానులే అంటుంది దివ్య. సరే కార్తీక్ ముందుకు రమ్మంటే దివ్య ముందుకు వస్తుంది. వెళ్తున్నాను, మళ్ళీ వెనక్కి వచ్చి ఇదిగో ఇవి అమ్మా నాన్నకు తీసుకున్నాను ఇవ్వు అని అంటుంది. అక్క అన్నీ తెలుసు ఎందుకు, ఇవ్వు నువ్వు అని అంటుంది. సరే అక్క బాయ్ అని చెప్తే బాయ్ అని ఒకసారి కార్తీక్ని చూసి అను వెళ్ళిపోతుంది. అను వెళ్ళాక దివ్యని ఇంట్లో దింపితే లోపలికి రా బావా ప్లీజ్ అని లాక్కెళ్తుంది. రామ్మూర్తి గారు అక్కడే ఉండి అల్లుడు గారు రా బాబు అని ఆయన కార్తీక్ని లోపలికి తీసుకుని వెళ్ళి కూర్చో బాబు అంటారు. దివ్య అను ఇచ్చిన కవర్ వాళ్ళ నాన్నకిస్తుంది. అక్క తీసుకుంది నాన్న మీకు అని. అది తీసుకొని తర్వాత చూస్తానులే అని అక్కడ ఉన్న టేబుల్ మీద కాస్త విసురుగా పడేస్తారు. అది అను మీకోసం తీసుకుందంటాడు కార్తీక్. అవునా బాబు అని అప్పుడు ఓపెన్ చేసి వాచ్ ఉంటే బాగుంది, మీరు సెలెక్ట్ చేసి ఉంటారు కదా అని పెట్టుకొని చాలా బాగుంది బాబు, ఇంకా నేను ఈ వాచ్ తీయను అని అంటారు. అలాగే అందులో బ్యాంగిల్స్ ఉంటే అవి లక్ష్మి గారికి ఇస్తారు. ఆ అంటాడు కార్తీక్ ఏం అర్థం కాక ఆయన బిహేవియర్. అల్లుడు గారికి కాఫీ ఇవ్వు, ఇక్కడే ఉన్నావేంటి అని అంటారు లక్ష్మి గారిని. వెళ్ళి కాఫీ తెచ్చిస్తారు ఇద్దరికి. అది తాగుతుంటే నాన్న ఈవినింగ్ ఫ్రెండ్ పెళ్లి ఉంది వెళ్ళనా అంటుంది దివ్య. ఎందుకు ఏం అక్కర్లేదు ఇంట్లో ఉండు అంటారు. ఏదైనా మంచి సంబంధం ఉంటే చెప్పండి బాబు చేసేస్తానంటారు. అదేంటి మామయ్య, దివ్యకి క్యాంపస్ ఇంటర్వ్యూలో జాబ్ వచ్చింది కదా, కొన్నాళ్ళు జాబ్ చేయనివ్వండి అంటాడు కార్తీక్. ఆ వచ్చిందిలే, పాతిక వేలు జీతం. పక్కింటి అబ్బాయి తేజకి స్టార్టింగే డెబ్బై వేలు. అంత చదువులు చదివింది ఏం ఉపయోగం? అప్పటికే కార్తీక్ దివ్య లక్ష్మి గారికి ఏమీ ఇంపార్టెన్స్ ఇవ్వని రామ్మూర్తి గారి మీద ఒక అభిప్రాయానికి వస్తారు. అప్పుడు అర్థమవుతుంది అను గిఫ్ట్ ఇస్తుంటే దివ్య ఎందుకు వద్దందో. అప్పటికప్పుడే ఆయన మారుస్తున్న మాటలు వినేసరికి కార్తీక్కి విసుగొస్తుంది. లక్ష్మి గారు కాఫీ తాగాక కార్తీక్కి చాలా రిలీఫ్గా ఉంటుంది. అను నిజమేరా అత్తయ్య కాఫీ సూపర్ అని అనుకుంటాడు. మామయ్య దివ్యని మ్యారేజ్కి నేను తీసుకుని వెళ్తాను తీసుకొస్తానంటాడు. అవునా సరే బాబు అయితే అంటాడు. ఇంత రామూర్తి గారు ఆఫీస్కి టైం అవుతుంటే బాబు నేను ఆఫీస్కి వెళ్తున్నాను, మీరు అటే వెళ్తే నన్ను డ్రాప్ చేయరా అంటాడు రామూర్తి గారు. అలాగే మామయ్య అనేలోపు దివ్య సైగ చేస్తుంది వద్దని. ఇంకా నేను కాసేపు ఇక్కడ ఉంటాను మామయ్య అంటాడు కార్తీక్. సరే బాబు అని అబ్బాయికి ఏది కావాలంటే చేసి పెట్టు అని లక్ష్మి గారితో చెప్పి వెళ్ళిపోతారు. లక్ష్మి గారు లోపలికి వెళ్తారు. ఆయన వెళ్ళాక దివ్య అమ్మయ్య వెళ్ళిపోయాడు హిట్లర్ అని అంటుంది. రా బావా లోపలికి వెళ్దాం మన రంగుల ప్రపంచానికి అని వాళ్ళ బెడ్రూమ్ చూపిస్తుంది. ఏంటిది దివ్య మీ డాడీ ఇలాగా అంటే అంతే, మేము అబ్బాయిలం కాదు కదా సో అంతే. ఇప్పటికిప్పుడు నేను అబ్బాయిలా మారిపోతే అబ్బో ఇరవై వేలు జీవితం చాలు మా జీవితాలకి అని అంటారు. అదే గొప్ప అప్పుడు ఆయనకి. నాన్నకి చిన్నప్పటి నుంచి కొడుకే వారసుడని ముద్ర. నేను అక్క పుట్టినా నచ్చలేదు. మా వల్ల కొడుకు రాలేదనో మమ్మల్ని ఎప్పుడూ ప్రేమగా మాట్లాడలేదు, చూడలేదు. అసలు ఏం కావాలని ఇప్పటిదాకా అడగలేదు. ఏదైనా ఆయన ఇచ్చిందే మేము తీసుకోవాలి. ఆయన చెప్పిందే అక్క అమ్మ నేను చేయాలి. అదే మా లైఫ్. ఇందాక ఆపేశావు కదా పెళ్ళి వద్దు అని. ప్రతి అమ్మాయి పెళ్లి చేసుకొని అప్పుడే ఇంకో ఇంటికి వెళ్ళిపోవాలా అని అడుగుతుంది. కానీ ఎప్పుడెప్పుడు నేను వెళ్ళిపోదామా అని చూస్తున్నాను. ఇది మా రూమ్. అక్క నేను ఇక్కడే నవ్వుకున్నాం, ఏడ్చాం, కొట్టుకున్నాం, అలిగాం, అల్లరి చేశాం. ఇదే ఇల్లు అయినా నాన్న ఈ రూమ్కి వచ్చి దాదాపు ఒక పది సంవత్సరాలే అయ్యింది. అంటే అర్థం చేసుకో బావా, మా నాన్న మా జీవితాల్లో ఎంత మాత్రం ఉంటున్నాడు. కానీ అక్కకి నాన్న అంటే చాలా ఇష్టం. ఆయనకు అస్సలు ఉండదు. ఇప్పుడు అక్క కొన్న వాచ్ కూడా తన ఫస్ట్ సాలరీలో కొన్నదే. ఆ విలువ నాకు అక్కకు మాత్రమే తెలుసు. ఆయనకి ఎప్పటికీ తెలియదు. కొడుకు లేకపోతే ఏం, కొడుకు కన్నా బాగా మనం చూసుకుందామని ఆయనని అంటుంది అక్క. సరేలే ఈ గోల దేనికి, ఈ రూమ్ చూడని ఆ రూమ్లో ఉన్న అను పిక్స్ టెడ్డీస్ అందంగా అలంకరించిన ఆ రూమ్ని చూస్తూ నీ టేస్ట్ చాలా బాగుందంటాడు. నాది కాదు అక్కది, తనకిష్టం ఈ రూమ్ ఇలాగే ఉండాలి ఎప్పటికీ అంటుంది. నేను ఇవి పిక్స్ తీసుకోవచ్చా అంటే ఆ తప్పకుండా అని అంటుంది దివ్య. అన్ని పిక్స్ తీసాక అందులో నుంచి ఒక పిక్ తీసి ఇదిగో బావా అని కార్తీక్ ఇస్తుంది. ఇది అక్క ఫేవరెట్ పిక్.
ఎవరికి ఇవ్వదు. అందుకే మీకు ఇస్తున్నా దాచేసుకోండి. చూసిందంటే నన్ను చంపేస్తుంది. మీ అక్కంటే నీకు అంత భయం దేనికి? మనకి ఎవరి మీద ఎక్కువ ప్రేమ ఉంటే వాళ్ళకి ఎక్కువగా భయపడతాం బావా. ఎందుకంటే వాళ్ళని దూరం చేసుకోలేం కదా అందుకే. ఇంకా ఈ బెడ్లో కూడా ఈ సైడ్ ఎవ్వరిని పడుకోనివ్వదు. అదే పడుకుంటుంది. ఎన్నిసార్లు గొడవ మాకు. అలాగే కింద అస్సలు పడుకోలేదు. కానీ ఒకసారి నాకు ఫీవర్ వస్తే తగ్గాలని పది రోజులు పూజ చేసి కింద పడుకోవాలంటే అక్కడే పడుకుంది. టూ డేస్లో తగ్గింది కానీ టెన్ డేస్ అవస్థ పడింది. కార్తీక్ ఆ రోజు అను కింద పడుకోవటం గుర్తొస్తుంది. నిజంగా బావా అక్కకి నేనంటే ప్రాణం. నా కోసం ఏదైనా చేస్తుంది. అయినా దాన్ని చాలా బాధ పెట్టాను. అయినా ఇప్పటికీ దానికి నా మీద కోపం రాలేదు. ఫస్ట్ టైం నేను అక్క కోసం ఆలోచించలేదు. అక్క ఎంతగా బాధపడి ఉంటుందో నేను పెళ్ళికి రాకపోవడం వల్ల. నాకు ఇప్పుడు ఆలోచిస్తుంటేనే చాలా బాధగా ఉంది. ఆ రోజు ఎంతగా బాధపడిందో నా మీద నాకే కోపం వస్తుంది బావా అని ఏడుస్తుంది దివ్య. దివ్య ఏడవకు ప్లీజ్ అని ఓదారుస్తాడు కార్తీక్. ఏదో సరదాగా వస్తే మా గోల చెప్పి బాధ పెడుతున్నాను కదా బావా అంటుంది దివ్య. మీ నాన్న తర్వాత నాన్న లాంటి వాణ్ణి కాదు, ఆయన కన్నా ముందే నాన్నని నీకు. సో నాకే అన్నీ చెప్పాలి ఇక నుంచి, అర్థమైందా? ఇలా ఎప్పుడు అనకు, thanks బావా అంటుందను. కార్తీక్ని సైడ్ హగ్ చేసుకొని, బావా నిజంగా మీరు అక్క వల్ల బాధపడుతున్నారు కదా నాకు తెలుసు, కానీ మీరు చెప్పడం లేదు. అక్క కాస్త టైం ఇవ్వండి, సెట్ అయిపోతుంది. నాకు నమ్మకం ఉందంటుంది దివ్య. ఏ దివ్య, అదంతా నేను చూసుకుంటాను. నువ్వు ఇంతలా చెప్పాలా వీటన్నిటి గురించి? నువ్వు ఆలోచించకు, మంచిగా నీ జాబ్ నువ్వు చేసుకో, లేదా ఇంకెక్కడైనా జాబ్ కావాలంటే నాకు చెప్పు, నేను హెల్ప్ చేస్తానంటాడు. లేదు బావా నాకు జాబ్ బాగా నచ్చింది, నేను అక్కడే చేస్తానని అంటుంది దివ్య. నాన్నకి నేను ఎంత పెద్ద జాబ్ చేసినా అందులో సంతోషం దొరకదు. అట్లీస్ట్ నాకు నచ్చింది చేస్తే నాకు సంతోషం వస్తుంది. అక్కకి ఎయిటీకే శాలరీ వచ్చి జాబ్ వచ్చింది. అయినా నాన్న హ్యాపీగా ఫీల్ అవ్వలేదు. మీకు ఇచ్చి పెళ్లి చేశారు. మా విషయంలో ఎంత పెద్ద ఆనందమైనా ఆయనకు చిన్న గడ్డి పరకతో సమానం. అందుకే నాకు నచ్చింది చేస్తాను బావా ప్లీజ్ అంటుంది. గుడ్ గర్ల్, ఇంప్రెస్డ్. మీరెప్పుడు ఇలాగే ఉండండి, ఆయనే మారతారంటాడు కార్తీక్. అప్పుడే అక్కడికి వచ్చిన లక్ష్మి గారు, నిజమే బాబు, ఇప్పటి వరకు ఆయన వీళ్ళ ఏ సంతోషాన్ని ఇవ్వలేదు. ఇంత మంచి బంగారాలు ఆయనకి కూతుర్లుగా పుట్టడం ఆయన చేసుకున్న అదృష్టమైతే వాళ్ళ తండ్రిగా ఉండలేకపోవడం ఆయన దురదృష్టం అంటారు లక్ష్మి గారు. మీరేం కంగారు పడకండి అత్తయ్య, అంతా సర్దుకుంటుందని చెప్పి ఇంకా కార్తీక్కి ఆఫీస్కి టైం అవుతుంది వెళ్తాను అని అంటాడు. సరే అని అంటారు. అక్కడి నుంచి వెళ్ళిన కార్తీక్ ఆఫీస్కి వెళ్ళి వెంటనే సిస్టమ్ ఆన్ చేసి అనుని అలాగే చూస్తాడు. కాసేపు అలా చూసుకొని వర్క్ స్టార్ట్ చేస్తాడు. వెంటనే అనుకి హరి గారితో ఉన్న బాండింగ్ గుర్తొస్తుంది. అను డాడ్తో ఎందుకు అంతలా కలిసిపోతుందో అప్పుడు అర్థమవుతుంది కార్తీక్కి. మామగారిలో నాన్నను చూసుకుంటుందని అనుకుంటాడు. ఇంకా అను కార్తీక్ ఇద్దరు వర్క్లో మునిగిపోతారు. లంచ్ టైంలో అను లంచ్కి వెళ్ళిపోతుంది. కార్తీక్ అటెండర్ని పిలిపించి ఆఫీస్లో ఇంకా కొన్ని ప్లేసెస్లో కెమెరాస్ పెట్టమని చెప్తాడు. ఆ ప్లేసెస్ ఏమేమిటో అన్ని అటెండర్కి చెప్పి తనని పంపించేస్తాడు. తర్వాత కార్తీక్ కూడా లంచ్ చేసి వస్తాడు. రేఖ వచ్చి కార్తీక్ దగ్గరికి ఒక ఫైల్ తెచ్చి చూపిస్తుంటుంది. అప్పటిదాకా తన ఫేస్ మాత్రమే చూసిన కార్తీక్ దగ్గరికి వచ్చాక డ్రెస్ చూస్తాడు. మినీ స్కర్ట్ వేసుకొని స్లీవ్ లెస్ టాప్ వేసుకుని అక్కడక్కడ నడుము కనపడేలా ఫ్రంట్ డీప్ కట్తో ఉంటుంది. ఒక్కసారి కార్తీక్ ఈ డ్రెస్లో అను ఎలా ఉంటుందో అని ఊహించుకొని ఒక్కసారి నవ్వుకొని నాతో ఉన్నప్పుడు మాత్రమే నువ్వు వేసుకోవాలనుకుంటాడు. అసలు అప్పుడు కూడా వేసుకుంటావో లేదో అనుకుని ఆలోచిస్తూ ఉంటాడు. కార్తీక్ అలా చూస్తున్నావు, అంత బాగున్నానా అంటుంది రేఖ. తల దించి డ్రెస్ మారిస్తే మనిషి అందంగా మారిపోతారా అంటాడు.
రేఖ ఫ్రాంక్గా చెప్తున్నాను, నువ్వు ఎలా ఉన్నా నాకు నచ్చవు అంటాడు. రేఖ ఫైల్ చూపించి సైన్ చేయించుకొని వెళ్ళిపోతుంది. ఛ దేనికి పడడేంటి కార్తీక్ అనుకొని తన ప్లేస్లో కూర్చొని ఆలోచిస్తుంది. ఇంకా అను ఆ రోజు వర్క్ త్వరగా కంప్లీట్ చేసి ఆశ్రమానికి వెళ్తుంది. రిషి దగ్గరికి వెళ్ళి జరిగినవన్నీ చెప్తుంది. రిషి నాకు డౌట్, నీకు పెళ్ళయిందా? అయి ఉందేమో అనిపిస్తోంది. ఒకవేళ అవ్వకపోతే నా దివ్యం చేసేసుకుంటావా? చూడు నువ్వు ఎలాంటి వాడివో తెలుసుకోకుండానే పెళ్లి సంబంధం చూస్తున్నాను. కానీ ఏమో నువ్వు చాలా మంచివాడు అనిపిస్తోంది. త్వరగా లేచేయి, నేను మా చెల్లిని నీకు ఇచ్చి పెళ్లి చేస్తాను, భలే ఉంటుందని ఇదిగో పిక్ చూపిస్తుంది. అలా ఆ రోజు అక్కడ దిగిన పిక్స్ అన్ని చూపిస్తుంది. అవి చూస్తూ కన్నీళ్ళు వస్తాయి రిషికి. అది చూసిన అను, అయ్యో దివ్యాన్ని చేసుకోమన్నానని ఏడుస్తున్నావా? నీ లైఫ్లో ఇంకెవరైనా అమ్మాయి ఉంటే ఖచ్చితంగా నేను అలాంటి పనేం చెయ్యనులే రిషి అంటుంది అను. మధు నా మీద కోపంగా ఉంది. అక్కడ కార్తీక్కి నాకు మధ్య జరిగిన విషయాలు ఏవి నేను దాంతో షేర్ చేసుకోలేదని. అప్పుడే లోపలికి వచ్చిన మధు, నాకెందుకులే కోపం, చూడు రిషి నీతో షేర్ చేసుకున్న విషయాలు కూడా నాతో చెప్పుకోలేని స్టేజ్లో ఉంది అమ్మగారు. అలా కాదే అని అను మధు దగ్గరికి వెళ్ళి మధు చేయి పట్టుకుంటుంది. సరే చెప్తాను పదా అంటుంది. ఇక్కడే చెప్పు, మీ బెస్ట్ ఫ్రెండ్ రిషి కూడా ఉన్నాడు కదా, ఎంత బెస్ట్ ఫ్రెండ్ అయినా నాకు అన్ని నీ తర్వాతే, అయినా అబ్బాయిలతో ఏం చెప్తామే ఇవన్నీ, పదా అని మధుని వాళ్ళ రూమ్కి తీసుకుని వెళ్తుంది. చిన్నప్పటి నుంచి నాకు జెయింట్ వీల్ అంటే చాలా భయం, అందుకే ఎప్పుడు ఎక్కేదాన్నే కాదు. కానీ కార్తీక్ బలవంతం చేస్తే కార్తీక్తో పాటు ఎక్కాను. నిజంగా ఆ క్షణం నాకేమీ తెలియలేదే. కార్తీక్ దగ్గరగా వెళ్ళిపోయాను. కార్తీక్ గుండెల మీద పడుకొని అతని గుండె చప్పుడు వింటున్న నాకు ఇంకే భయం తెలియదు. కళ్ళ ముందు ఏం జరుగుతుందో కూడా తెలియలేదు. తనకు అంత దగ్గరగా అలాగే ఉండిపోవాలనిపించింది. నిజంగా ఆ టైంలో కార్తీక్ ఏం చేశాడో అవన్నీ నిజంగా ఫీల్ అవ్వలేదంటుంది. మరి స్విమ్మింగ్ పూల్ దగ్గర అప్పుడు ఆల్మోస్ట్ చచ్చిపోయేదాన్ని. తను ఊపిరిచ్చి బతికించాడు. ఆ తర్వాత ఆ తర్వాత నన్ను కిస్ చేశాడు. అదొక్కటే తెలుసు అంటుంది చాలా చిన్నగా సిగ్గుపడుతూ. ఎలా ఉంది కిస్ అంటుంది. ఎలా ఉందంటే ఎలా చెప్తారు? ఇంకా ఇలాంటివి మళ్ళీ ఏదైనా జరిగితే కార్తీక్కి దూరంగా ఉండలేననిపిస్తుంది. అమ్మయ్య నీ కోపం రాలేదు, బాధ రాలేదు, దూరంగా నెట్టేయాలనిపించలేదు అంటే నువ్వు కార్తీక్ని ఇష్టపడుతున్నావు, ఇంకేం ఇద్దరి మధ్య అంతా సెట్ అయిపోతుందని అంటుంది మధు. ఇష్టపడటం ఏంటే ప్రాణం నాకు, కానీ ఎవరికీ చెప్పలేనని మనసులో అనుకుని ఏమో చూద్దాం అంతా సెట్ అయితే మంచిదే కదా అంటుంది అను. టూ డేస్ నుంచి కలవలేదు కదా మిమ్మల్ని, చూడాలని ఇక్కడికి వచ్చేసాను. నాకు తెలుసు నువ్వు ముందొస్తావని, అందుకే నేనే వచ్చేసానంటుంది మధు. ఇంకా మధు అను కూర్చొని ఒక రెండు నిమిషాల పాటు మాట్లాడుకుంటారు. ఈరోజు సిరి మ్యారేజ్కి వెళ్తున్నాను, అక్కడికి సూర్య వస్తాడు, ఒకసారి మాట్లాడాలి, ఎలా ఉన్నాడో ఏంటో అన్నీ తెలుసుకోవాలి అంటుంది అను. మాట్లాడేసి అన్నీ క్లియర్ చేసుకొని వచ్చేయ్, కార్తీక్ చాలా మంచివాడు అనిపిస్తోందను, ప్లీజ్ తనని దూరం చేసుకోవద్దు, నీకు కూడా తనంటే ఇష్టంలా ఉంది, తను కాకపోయినా నువ్వైనా ఒక స్టెప్ ముందుకు వేసి ఇద్దరు ఒక్కటవ్వాలి అంటుంది మధు. అలాగే మధు, ఇంకా నేను బయలుదేరుతాను, రెడీ అయ్యి వెళ్ళాలని అక్కడి నుంచి స్టార్ట్ అయ్యి ఇంటికి వెళ్ళి సుమిత్ర గారికి చెప్పి రెడీ అవుతుంది. వెళ్ళి రెడ్ కలర్ శారీ కట్టుకొని దానికి మ్యాచింగ్ ఇయర్స్ రింగ్స్ పెట్టుకొని బట్టలు మంగళసూత్రంతో పాటు ఒక సింపుల్ నల్లపూసలు చిన్న లాకెట్తో హెయిర్ని లీవ్ చేసి క్లిప్ పెట్టి అందులో కాస్త పూలు పెట్టుకొని చేతి నిండా గాజులు, అసలు ఏమాత్రం ఒళ్ళు కనిపించకుండా చాలా చక్కగా చీర కడుతుంది. కానీ శారీలో అను అందం అంతా చక్కగా కనిపిస్తుంది. ఒక్కసారి అద్దంలో చూసుకొని ఓకే అనుకొని హ్యాండ్ బ్యాగ్ తీసుకొని అను బయలుదేరుతుంది. దివ్యకి ఫోన్ చేస్తుంది ఎక్కడున్నావని. అక్క నేను బయటున్నాను వచ్చేసేయ్ నువ్వు అని అంటుంది దివ్య. ఏంటిది ఇలా కట్ చేసింది అనుకుని అను బయటికి వెళ్ళగానే అక్కడ కారులో దివ్య కార్తీక్ ఉండడం చూసి షాక్ అవుతుంది. అప్పుడు అర్థమవుతుంది దివ్య పరిస్థితి. అమ్మో! ఇప్పుడు కార్తీక్ పెళ్ళికొస్తే అక్కడ సూర్య ఉంటాడు, ఎలా మాట్లాడాలి అని ఆలోచనలో ఉండిపోతుంది అను. అనుని చూసి అలాగే చూస్తూ ఉంటాడు కార్తీక్. రెడ్ కలర్ శారీలో దివి నుంచి దిగి వచ్చిన దేవకన్యలాగా ఉంది అని అనుకోకుండా ఉండలేకపోతాడు. నడుస్తుంటే కదులుతున్న జూకాలు, తన అడుగులకి సరిగ్గా కదులుతున్న చీర కుచ్చిళ్ళు, ఒక్కసారి బ్యాగ్ కింద పడితే వంగి తీసుకుంటుంది. అలా వంగగానే అను నడుము కనిపిస్తుంది. అబ్బో! ఏదో చంద్రవంక ఇలకు దిగి వచ్చినట్టు తన వయ్యారంలో దాగి ఉందా అనిపించేలా ఉంది. నుదుటిన బొట్టు, రెండు నొసల మధ్య ఒక స్టోన్ స్టిక్కర్. అసలు లిప్స్టిక్ లేకుండా స్ట్రాబెర్రీ లాగా ఉన్నాయి పెదవులు. చేతి వేళ్లతో ముందుకు పడుతున్న జుట్టును వెనక్కంటూ ముందుకు వస్తుంది. నిన్ను చూడగానే కవిత్వం తన్నుకొస్తోందని మనసులో అనుకుంటాడు కార్తీక్. ఇంత అందంగా చీర కట్టడం మీ అక్కకే సాధ్యమా దివ్య అంటాడు కార్తీక్. భలే ఉంది కదా బాబా. ఆ భలే ఏంటి సూపర్గా ఉంది, అలా ఎత్తుకుని ముద్దు పెట్టేసుకోవాలనుంది అంటాడు. ఆ అని నోటి మీద చేసుకుంటుంది దివ్య. కార్తీక్ ఏమన్నాడో గుర్తొచ్చి ఏంటి నా భార్య నా ఇష్టం తప్పేంటంటాడు. అలా అయితే బావా ఈరోజు ఎలాగైనా అక్కకి ముద్దు పెట్టు ఒప్పుకుంటానంటుంది దివ్య. ఓ ఛాలెంజా, ఓకే డన్ అంటాడు. వీళ్ళ మాటలు వినని అను కార్తీక్ కూడా వస్తున్నాడని కంగారులో ఎక్కకుండా అలాగే ఉంటుంది. ఎక్కను అంటాడు. ఆ అని అను గబగబా కారెక్కి దివ్య పక్కన కూర్చుంటుంది వెనుక. ఏంటిదంతా అని అడుగుతుంది. బావ వచ్చి నేను రెడీ అయ్యేదాకుండి తీసుకొచ్చానంటుంది దివ్య. ఇంకేం మాట్లాడాలో అర్థం కాక కార్తీక్ నువ్వు కూడా రావచ్చు కదా పెళ్ళికి అంటుంది అను. ఆహా లేదను, నేను మిమ్మల్ని డ్రాప్ చేసేసి వెళ్ళిపోతాను, మళ్ళీ మీది అయిపోయిన తర్వాత కాల్ చేస్తే వచ్చి పిక్ చేసుకుంటానంటాడు. అమ్మయ్య ఇద్దరు ఊపిరి పీల్చుకుంటారు. కార్తీక్ ఇంకా కార్ స్టార్ట్ చేస్తే వెళ్దాం అంటుంది. కానీ అతను ఎంతసేపటికి కార్ స్టార్ట్ చేయకపోయేసరికి ఏమైందని అడుగుతుంది దివ్య. నా పక్కన ఎవరు లేకపోతే డ్రైవింగ్ చేయలేనంటాడు కార్తీక్. అక్కని ముందుకు రమ్మని డైరెక్ట్గా చెప్పొచ్చుగా బావా. అనుకు అర్థమై చిన్నగా దిగి ముందుకు వెళ్ళి కూర్చుంటుంది. అయిపోయావక్క అనుకుంటుంది దివ్య మనసులో. అను కూర్చొని శారీ సెట్ చేసుకుంటుంటే కార్తీక్ వెనక్కి చూసి దివ్యకి కన్ను కొట్టి సీట్ బెల్ట్ ఆగు నేను పెడతానని వంగి అనుకి సీట్ బెల్ట్ పెడుతూ మెడ మీద ముద్దు పెడతాడు. దివ్య అదంతా చూస్తూ ఉంటుంది. అను ఒక్కసారి స్టన్ అవుతుంది. కార్తీక్ బెల్ట్ పెట్టి కార్ స్టార్ట్ చేస్తాడు. దివ్య చిన్నగా నవ్వుకుంటుంది. ఏమీ తెలియనట్లు కార్తీక్ డ్రైవింగ్ చేస్తాడు. మీ అక్క శారీలో భలే ఉంది కదా దివ్య అంటాడు కార్తీక్. ఏముండటం బావా, ఇప్పుడు నుంచి ఆవిడ వెనక నేను పడే పాటలుంటాయి చూడు, అది ఊడిపోతుంది, ఇది జారిందని, అది సెట్ చెయ్యి, ఇది కనపడుతుందని చంపుతుంది అంటుంది దివ్య. కార్తీక్ నవ్వుతాడు ఒక్కసారిగా. అయితే మరి జాగ్రత్తగా చూసుకో మా ఆవిడ్ని అంటాడు కార్తిక్. చిత్తం బావగారు అంటుంది దివ్య. అందరూ నవ్వుకుంటారు. కళ్యాణ మండపం రావడంతో ఇద్దరు దిగుతారు. సరే దివ్య, అయిపోయాక కాల్ చేయని ఇద్దరికి బాయ్ చెప్తే అను కార్తిక్ ఫేస్ చేయలేక తలదించుకునే ఉంటుంది. అది అర్థమైన కార్తిక్ నవ్వుకుని వెళ్ళిపోతాడు. అమ్మయ్య, మీ బావ వెళ్ళిపోయాడని ఇద్దరు లోపలికి వెళ్తారు. అను ఇంకా దివ్య ఇద్దరు లోపలికి వెళ్ళి సిరి రూమ్లోకి వెళ్తారు. అక్కడ సిరి వాళ్ళ అమ్మ అనుని చూసి, అను ఏంటమ్మా ఇప్పుడా వచ్చేది, నువ్వే గెస్ట్ లాగా వచ్చావని బాధపడతారు. నిన్ను ఎప్పుడో రమ్మని ఫోన్ చేయమని చెప్పాను సిరికి. ఆ చెప్పిందాంటీ, కానీ నాకే కుదరలేదు అంటుంది. సరే ఇద్దరూ కలిసి సిరిని రెడీ చేయండి, నేను ఇప్పుడే వస్తానని వెళ్ళిపోతారు. అక్కడ అను, దివ్య, సిరి మాత్రమే ఉంటారు. అను సిరిని రెడీ చేద్దాం దగ్గరికి వెళ్ళబోతుంటే ఏయ్ ఆగు అని సిరి పెద్దగా అనేసరికి అను ఒక్కసారిగా ఉలిక్కిపడి దూరంగా జరుగుతుంది. నీ సుఖం నువ్వు చూసుకొని వెళ్ళిపోయిన దానివి ఇప్పుడు ఎందుకు మళ్ళీ వచ్చావు? వాడు ఎలా ఏడుస్తున్నాడనేది చూద్దామనా? ఆ రోజు నీ కోసం జాబ్ చేస్తానన్నాడు, బ్రతిమలాడాడు, నువ్వు వినలేదు. నీ కోసం ఏదైనా చేస్తాను నాతో రా అని ఏడ్చాడు. నువ్వు లేక ఎలా పిచ్చివాడైపోయాడో తెలుసా? ఏ ఫోన్ మోగితే నీ కాలేమో అనుకుని నిద్రాహారాలు మానుకుని నీకోసం ఎదురు చూసేవాడు. మీకేం వదిలేసి ఇంకొకరిని చేసుకుని ఆనందంగా ఉంటారు. మీరు వదిలేసిన వాడు ఒంటరిగా ఎంత నరకం అనుభవిస్తాడో మీకేమైనా తెలుసా? దివ్య, అక్క ప్లీజ్ ఎందుకు ఇలా అంటున్నావు అక్కని అని అడుగుతుంది అను ఒక్కసారిగా. దివ్య ఇంకా చాలు పద అని తీసుకుని వెళ్తుంటే చెప్పని అక్క అంటుంది దివ్య. వద్దురా ప్లీజ్ అని అను అలాగే వెనక్కి తిరిగి ఉండి నా ఫ్రెండ్ పెళ్లి చూడాలని వచ్చాను, చూశాకే వెళ్తాను, నన్ను వెళ్ళిపోమ్మనే అధికారం ఎవరికి లేదని చెప్పి వెళ్ళిపోతుంది. అక్క ఎందుకు నన్ను ఆపావు అంటుంది దివ్య. కథ ఇంకా ఉంది. కథ నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.